నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2019 నుండి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. 2019 ముందు టీడీపీ అధికారంలో ఉంది. మరి అప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్ టైంలో ప్రజలకి సంక్షేమ పథకాలు అమలు చేసిన పరిస్థితి ఆనాడు ప్రభుత్వం లేదు. ప్రస్తుతం ఏపీలో 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నవరత్నాల పథకాలు పెట్టి అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, నాడు నేడు కానీ, అదేవిధంగా ఇంకా ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి అన్ని స్కీమ్స్ కూడా రైతాంగానికి కానీ రైతు భరోసా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయినాయి. దాదాపుగా ఒక్క కుటుంబంలోనే 3 లక్షలు 4 లక్షలు వచ్చిన సంక్షేమ పథకాలు అందిన సందర్భాలు కూడా ఉన్నాయి. పెన్షనర్స్ నెలకు 3000 పెన్షన్. మరి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఎవరైతే ఆ పెన్షనర్కి అర్హత ఉందో వారందరూ కూడా పెన్షన్ అందించిన పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ఉంది. సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్ అందరూ కూడా ఏ ఏ గ్రామాల్లో ఎవరెవరు ఉన్నారు, పెన్షనర్స్ ఎవరున్నారు, విడోస్ ఎవరున్నారు, వారికి ఎవరికి పెన్షన్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఈ సచివాలయ వ్యవస్థ చాలా ఉపయోగపడింది. మరి ఈ సంక్షేమ పథకాలు మరి 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒడ్డెక్కిస్తాయా, మళ్ళీ అధికారంలో తెస్తాయా అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. వైఎస్ఆర్సీపీకి ఒకే ఒక ఆయుధం సంక్షేమ పథకాలు. ఈ సంక్షేమ పథకాలతోనే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలే మళ్ళీ అధికారంలో తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మరి మిగిలిన పార్టీలకి ఏం చెప్తే అధికారంలో వస్తుందని చెప్పంటే, మిగిలిన పార్టీ టీడీపీ కూటమి సూపర్ 6 అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, గ్యాస్ బండ్లు 3 గ్యాస్ బండ్లు ఫ్రీ అన్నారు, ఇలా రకరకాల ప్రచారాలు చేశారు. ఎన్నికల హామీలు ప్రజలు విశ్వసించారా, విశ్వసిస్తారా? నిజంగానే విశ్వసిస్తే జూన్ 4న కౌంటింగ్లో మరి ఆ పార్టీకి కూటమికి ప్రజలు పట్టం కడతారా అనేది జూన్ 4 మాత్రమే తెలుస్తుంది. మరి వాళ్ళ సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలో, మరి మండలాల్లో, విలేజెస్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్స్ కూడా అట్టడుగు వర్గాల నుండి మధ్యతరగతి వర్గాలకు కూడా సంక్షేమ పథకాలు అందిన పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. మరి గ్రామీణ ప్రాంతాలు అయితే 90% సంక్షేమ పథకాలు అందుకున్న కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలకు కూడా సంక్షేమ పథకాలతో పాటు ప్రభుత్వం నుండి కొన్ని రావాల్సిన రాయితీలు కూడా, రైతు భరోసా, రైతులకి రైతు భరోసా, మరి ఇవన్నీ కూడా అందుకున్న ప్రజానికం జగన్ గారికి మళ్ళా ఓటేయకుండా ఉంటారా?
ఖచ్చితంగా ఓటు వేసే ఉంటారనేది చర్చ. ఇప్పుడు మొన్న జరిగిన పోలింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఓటు బ్యాంకే ఎక్కువగా ఉంది. 1.5% ఎక్కువగా అయింది గత ఏడాది కంటే. దీనివల్ల రాష్ట్రంలో మహిళా ఓటు బ్యాంకే రాత్రి 9 గంటల వరకు పోలింగ్ కేంద్రం దాకా క్యూ కట్టున్నారు. మరి ఈ మహిళలందరూ ఎవరికి వేశారు, 2019లో ఎవరికి వేశారని లెక్కలు పెడితే చంద్రబాబు గారు వైఎస్ఆర్సీపీ చంద్రబాబు గారికి వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంబరాన్ని తాకి సంబరాల్లాగా చంద్రబాబు గారు 2019లోనే టీడీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. కానీ వైఎస్ఆర్సీపీ అధికారం పెద్ద మెజార్టీతో వచ్చింది. మరి ఈసారి అదే మహిళలు ఓటు ఎక్కువ మంది ఓట్లు వేశారు. మరి సంక్షేమ పథకాలకు ఆకర్షితులు అయ్యేశారా? మళ్ళీ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే జగన్ గారు రావాలని చెప్పి నిర్ణయించుకుని ఓట్లు వేశారా? లేదంటే సూపర్ 6 పథకాలు, ఉచిత బస్సు ప్రయాణాలు ఏమన్నా మహిళలకి ఏమన్నా ఉపయోగపడే అవకాశం ఉందా అనే ఆలోచన టీడీపీ వాళ్ళు ఆ విధంగా ప్రచారం చేస్తున్నారు. కానీ ప్రజలు, మహిళలు మాత్రం సంక్షేమ పథకాలకే పట్టం కట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని కోరుకున్నారని బయట మనం పోలింగ్ అయిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ నుండి వస్తున్న సమాచారం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోతే సంక్షేమ పథకాలు చంద్రబాబు గారు కొనసాగిస్తారనే క్వశ్చన్ కూడా వాళ్ళలో ఉత్పన్నమైంది. మరి ఇదే సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరి జగన్ గారు వస్తేనే కదా అని ప్రజలు విశ్వసించి గ్రామీణ ప్రాంతాల్లో మహిళలందరూ కూడా క్యూలో నిలబడి ఓటేశారంటే మళ్ళీ జగన్ గారి ప్రభుత్వంతోనే కుటుంబాలు ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుందని చెప్పి మహిళా లోకం భావించినట్టున్నారు. మరి అదే జరిగితే ఖచ్చితంగా జూన్ 4న వైఎస్ఆర్సీపీ అధికారంలో మహిళా ఓట్ బ్యాంక్ సహకారంతో రావడం ఖాయమనేది సుస్పష్టంగా కనిపిస్తుంది.
నమస్కారం. మరి MTV channel ఏలూరులో ప్రారంభమయ్యి మరి ఈ నెల 24వ తారీఖుకి మరి ప్రథమ వార్షికోత్సవం జరపబోతున్న ఆ సంస్థ వాళ్ళకి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి తరపున, ఏలూరు శాసనసభ్యులు మన మాజీ డిప్యూటీ సీఎం గౌరవ పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారి తరపున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరి తరపున, ఏలూరు ప్రజలందరి తరపున హృదయపూర్వక మొదటి సంవత్సర వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్, అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.